Hi friends, welcome back to our channel Ismart all in one Telugu. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఇవి చాలా చాలా టేస్టీగా ఉంటాయి.
ఏం చేస్తున్నావు ఇప్పుడు నువ్వు?
guthivankaykaram brinjal dry fry.
Wow, పేరు భలే వెరైటీగా ఉంది. అదేంటి?
అంటే మనం బ్రింజల్లో వాటర్ వేసుకొని గ్రేవీలా చేసుకుంటాం కదా, ఇప్పుడు అలా కాదు, డ్రైగా ఫ్రై చేసుకుందాము.
ఆ, ఉమ్, ఉమ్.
గుత్తి వంకాయ కారం అంటారు. ఇప్పుడు అది ఎలా తయారు చేయాలో నేను చూపించేస్తాను.
guthivankaykaram.
Okay, కావాల్సిన పదార్థాలు పల్లీలు, వంకాయలు.
ఉమ్, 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 ఉమ్.
వంకాయలు కొంచెం చిన్న సైజ్ తీసుకోండి, బాగుంటాయి గుత్తి వంకాయకి.
పెద్దవి బాగోవా?
పెద్దవి బాగోవు, సరిగ్గా వేగవు.
ఏగవు అవి, కుక్ అవ్వవు. అలా చెప్పు.
చిన్న సైజ్ అయితే బాగా వేగుతాయి, బాగుంటాయి కూడా తినేదానికి.
ముఖ్యంగా లేత వంకాయలు అయితే బాగుంటాయి.
ఎస్, ఎండు కొబ్బరి, కొంచెం చెక్క, లవంగాలు, ధనియాలు, ఉప్పు, చిన్నులపాయలు, పసుపు, కారం.
ఉమ్, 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 ఉమ్. guthivankaykaram అన్నావు, ఒక చెంచా కారం పెట్టావు, సరిపోద్దా?
అంటే మామూలుగా వాళ్ళకి కావాల్సిన పదార్థాలు చూపిస్తాం కదా, అందుకోసం నేను కొంచెం కొంచెం పెట్టాను, వాళ్ళు ముందు ప్రిపేర్ చేసుకుంటారని.
ఉమ్,
మనం వేసుకునేటప్పుడు కూరకి సరిపడా వేసుకుందాం.
ఓకే.
ఓకే, ఇప్పుడు వీటన్నిటి మనం ముందుగా ఫ్రై చేసుకుందాము. తయారీ విధానం చూసేద్దాం పద. చూసారు కదా, ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకోవాలి. ధనియాలు,
ఉమ్,
లవంగాలు, చెక్క, వీటిని కొంచెం ఫ్రై చేసుకుందాము లైట్గా.
ఉమ్. లైట్గా పల్లీలు కూడా వేయించుకోవాలా?
వేయించుకోవాలి.
సరే, ఇవి వేయించుకునే లోపు వంకాయలు కట్ చేసి ఇస్తా. వంకాయలు ఇటు ఇవ్వు, పని తొందరగా అయిపోయింది.
ఓకే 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 ధనియాలు వేగిపోయినాయి. వీటిని ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు అదే కడాయిలో పల్లీలు వేసి వేయించుకుందాము.
ఆహా, వంకాయలు మాత్రం భలే ఉండేవి, లేత వంకాయ అసలు.
ఇలాగే ఉండాలి, లేతగా ఉంటే కర్రీ టేస్ట్గా ఉంటుంది.
ఉమ్,
చూసారు కదా, వీటన్నిటిని ఇలా డ్రైగానే ఫ్రై చేసుకోవాలి. వీటిలో ఆయిల్ వేయకూడదు, డ్రైగానే ఫ్రై చేసుకోవాలి.
ఉమ్.
మీకు కావాలి అనుకుంటే ఇందులో కొంచెం పుటానీ కూడా వేసుకోవచ్చు.
ఓకే,
పల్లీలు వేగిపోయినాయి. ఇందులోనే ఎండు కొబ్బరి కూడా వేసుకొని కొద్దిగా కొద్దిగా రోస్ట్ చేసేసుకుందాము. చాలు, సరిపోతుంది. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి తీసేసుకుందాము.
పొయ్యి ఎందుకు కట్టేస్తున్నావు? నూనె పెట్టచ్చు కదా.
పెడతా, మర్చిపోయా. ఇప్పుడు అదే కడాయిలో డీప్ ఫ్రై కోసం కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. చాలు, సరిపోతుంది. ఆయిల్ హీట్ అవనిద్దాము.
ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం మసాలా చేసేసుకుందాము. ఇవన్నీ వేయించుకున్నాం కదండి, వీటన్నిటిని పూర్తిగా చల్లారనివ్వాలి. అందులో 2 చిన్నులపాయలు, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు, మనం తినే ఎంత స్పైసీగా తింటామో అంత కారం. ఈ మసాలా కారం కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే మనకి అన్నంలో మిక్స్ అవ్వాలి కదా, అందుకని కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. ఇవన్నీ ఎక్కువ క్వాంటిటీ తీసుకోవాలండి. ఇప్పుడు వీటిని మిక్సీ వేసేసుకుందాము. ఇవి చల్లారిపోయినాయి. ఇప్పుడు వీటిని మనం మిక్సీ వేసేసుకుందాము. ఇందులో వాటర్ అస్సలు వేయకూడదు, మామూలుగా ఇలా డ్రైగానే మిక్సీ వేసేసుకోవాలండి.
సరే కానీ నువ్వు ఈ లోపు కారం వేసుకోనరా, మిక్సీ పట్టుకొనిరా, నేను వంకాయలు ఏం చేస్తాను.
ఓకే,
ఇలా 4 బద్దలుగా కోసి ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి. 4 ముక్కలుగా. నూనె కూడా వేడెక్కింది. నీళ్ళన్నీ లేకుండా కొంచెం ఇట్లా వంపేసుకొని వేసుకోండి. ఇట్లాగా నూనె మీద పడకుండా మూత అడ్డు పెట్టుకొని వేసుకోండి. ఇట్లా మూత పెట్టేసి 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఉండు కాసేపు మిక్సీ వేయబాక. ఇప్పుడు వేసుకో మూత పెట్టినాక. ఇలా వేగితే సరిపోతుంది. ఇవి ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి.
మిగిలిన వాటిని కూడా ఇలాగే ఫ్రై చేసి పెట్టుకోవాలి.
అందుకే కారం మిక్సీ పట్టావా?
పట్టేసా. ఇదిగో
ఏంటి ఇంత కారం పట్టిద్దా?
ఇప్పుడు మనం కూరలోకి ఎంత కావాలంటే అంత యూస్ చేసుకోవచ్చు, మిగిలింది మనం స్టోర్ చేసుకోవచ్చు.
మిగిలింది
ఇది 1 మంత్ దాకా స్టాక్ ఉంటుంది.
ఎన్ని రోజులు ఉంటుంది?
దీన్ని ఇడ్లీలోకి కానీ మసాలా దోశలు వేసుకుంటాం కదా దాంట్లోకి, ఏమన్నా ఫ్రైస్లో కూడా యూస్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది.
ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలా బయట పెట్టుకోవచ్చా?
లేదు బయట పెట్టుకున్నా బాగుంటుంది.
కొబ్బరి కారం పప్పుల పొడి తారా
అంతే, బయట ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకొని పెట్టుకుంటే కారం 1 మంత్ దాకా బాగానే ఉంటుంది.
యూస్ చేసుకోవచ్చు. ఓకే, ఏంటి టపాకాయలు దీపావళికా?
అయిందా?
అసలు టపాకాయలు ఏ సంవత్సరం కాల్చా మనం? అయినా ఈ సంవత్సరం దీపావళికి టపాకాయలు కాల్చకూడదు, because corona.
ఎందుకు
అయినా కూడా కరోనానే ఉంది కాదు, కానీ ఇది ఎయిర్ పొల్యూట్ అయిపోయింది.
అంటే టపాకాయలో పొగ వస్తుంది కదా, అదంతా మన లంగ్స్లోకి చేరిపోయిద్ది. వావ్! ఇప్పుడు ఇలా ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయల్లో ఈ కారం స్టఫింగ్ చేసుకోవాలి.
కాలుతుందిగా, ఎలా పెడతావు?
మనం ఫస్ట్ టైం వేయించుకునేవి ఉంటాయి కదా, అవి చల్లారిపోయి ఉంటాయి. వంకాయలు చాలా తొందరగా చల్లారిపోతాయి. ఇవంటే మనం సెకండ్ టైం చేస్తున్నాం కాబట్టి
ముందు ఫ్యాన్ కింద కూర్చుందప్ప, అయ్యో ఇంకా.
అవసరం లేదు. మనం ఫస్ట్ టైం వేయించుకునేవి ఉంటాయి కదా, అవి ఆల్రెడీ చల్లగా అయిపోయి ఉంటాయి. వాటిలో పెట్టుకునే లోపు సెకండ్ టైం కూడా చల్లగా అయిపోతాయి.
ఓకే, ఇప్పుడు వాటిలో కారం పెట్టాలి.
కారం స్టఫింగ్ చేసుకుందాం.
ఓకే, పెట్టుకున్నద్దప్పా.
వంకాయలు చల్లగా అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో ఈ కారం స్టఫ్ చేసుకుందాం.
ఎక్కువ పెట్టుకోకూడదా?
ఎక్కువగానే పెట్టానుగా, చాలు.
ఎక్కువ పెట్టినా కూడా విడిపోతాయి.
ఏం మరీ ఎక్కువ పెట్టుకోకూడదు. ఇప్పుడు నేను 4 చూడండి, వంకాయ మొత్తం అంటిందా లేదా కారం, చాలు.
ఓకే,
ఇప్పుడు వీటిని ఇలా పెట్టేసుకుందాం. అన్నిటినీ ఇలాగే ప్రిపేర్ చేసేసుకుందాం. ఇలా స్టఫింగ్ అన్నిటినీ ఇలా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఇందాక వంకాయలు వేయించుకున్నాం కదా, అదే కడాయి పెట్టుకొని కొద్దిగా చాలు, సరిపోతుంది. ఈ ఆయిల్ని హీట్ అవనిద్దాము. ఫస్ట్ ఆయిల్ హీట్ అయిపోయింది. ఇందులో కొద్దిగా తాలింపు గింజలు వేసుకుందాము. తాలింపు గింజలు వేగిపోయినాయండి. ఇప్పుడు మనం ముందుగా స్టఫింగ్ పెట్టుకున్న వంకాయల్ని కొంచెం ఇలా ప్రెస్ చేసుకుంటూ ఇందులో వేసుకోవాలి. ఒకేసారి వేసేయమాకండి, ఎందుకంటే ఆల్రెడీ ఫ్రై అయి ఉన్నాయి కదా, అంతా విడిపోతాయి. ఇలా చిన్నగా పెట్టేసుకోండి. వీటిని ఒక్కసారి ఇలా కలిపేసుకుందాము, చాలు. ఇప్పుడు లిడ్ పెట్టేసుకుందామండి. లిడ్ పెట్టేసి ఒక 5 మినిట్స్ అలా వదిలేద్దాము. వీటిని లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెట్టద్దు. ఆల్రెడీ మగ్గిపోయిన వంకాయలే కాబట్టి కొంచెం ఇలా అనుకుంటే సరిపోతుంది. 5 మినిట్స్ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఇందాక మిక్సీ వేసి పెట్టుకున్న కారం ఇంకా మిగిలి ఉంటుంది కదా, అది వేసేసుకుందాము. కారం కొంచెం ఎక్కువగానే వేసుకోండి, అన్నంలో కలుపుకునే దానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది ఇది. ఒక్కసారి మిక్స్ చేసేసుకుందామండి దీన్ని.
ఆహా, ఎంత భలే మంచి వాసన వస్తుందో.
చాలా బాగుంటుంది అసలు ఇది.
సరే కానీ కొత్తిమీర ఏవా?
కొత్తిమీర అవసరం లేదు, ఇంక దీన్ని ఇలా సర్వ్ చేసుకుంటేనే బాగుంటుంది.
కొద్దిగా వెయ్యి డెకరేషన్ కోసం.
ఓకే ఓకే, అంటే ఏమన్నా ఫంక్షన్స్ అప్పుడు ఇలా గార్నిష్ కోసం అయితే కొత్తిమీర వేసుకోవాలి. మామూలుగా డైలీకి అయితే కొత్తిమీర ఏమో అవసరం లేదు.
ఓకే, అయిపోయిందా కూర?
ఓకే, అంతే, స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే.
ఇంకా
కారం వేసాక ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇప్పుడు ఇది ఒకసారి నువ్వు టేస్ట్ చేసి చెప్తే ఎలా ఉందో.
కాలుతుంది. వంకాయ అయితే మెత్తగా కుక్ అయిపోయింది. సూపర్.
అన్నంలో కూడా కలుపుకోవటానికి ఈ కారం మనం కొంచెం ఎక్కువ వేసుకుంటే,
నాకు ఉట్టి వంకాయ తినాలనిపిస్తుంది, ఉట్టి వంకాయ తినేస్తా.
అన్నంలో కలుపుకోవాలనుకుంటే కొంచెం కారం ఎక్కువ వేసుకోవాలి, సరిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన గుత్తి వంకాయ డ్రై ఫ్రై రెడీ.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి,
షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే
సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.
పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, ఆల్ అనే నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకోండి.
ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. Thank you for watching.
Take care, bye.